ఏపీలో ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ ముగిసిన విషయం తెలిసిందే. ఒకే విడతలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు ఓటింగ్ పూర్తయింది. జూన్ నాలుగవ తేదీన ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఏపీతో పాటు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడేది అప్పుడే. ఎవరు రాజవుతాడు, ఎవరు బంటు అనేది తేలుతుందా రోజున. ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ముందు జాగ్రత్త చర్యలను తీసుకుంటున్నారు. పోలింగ్ ముగిసిన అనంతరం చోటు చేసుకున్న హింసాత్మక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి దాడులు సంభవించనివ్వకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ పరిస్థితుల మధ్య YSRCP, TDP నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ప్రత్యేకించి మాచర్ల సిట్టింగ్ ఎమ్మెల్యే YSRCP అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం తెరమీదికి వచ్చిన తర్వాత పల్నాడు జిల్లా రాజకీయాలు వేడెక్కాయి. ఆ జిల్లా నాయకుల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. దీనికి కొనసాగింపుగా తాజాగా YSRCP జాతీయ ప్రధాన కార్యదర్శి, నెల్లూరు లోక్సభ సభ్యుడు వి Vijaya Sai Reddy తాజాగా రంగంలోకి దిగారు. TDP అధినేత చంద్రబాబు నాయుడుపై తనదైన శైలిలో సెటైర్లు వేశారు. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టారు. చంద్రబాబుపై జాలి చూపారు కూడా. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు తమ పార్టీకి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేశాడని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబుకు ఇరవై మూడు స్థానాలే దక్కాయని చెప్పారు. అప్పట్లో మే ఇరవై మూడవ తేదీన ఓట్ల లెక్కింపు జరిగిందని పేర్కొన్నారు. ఇప్పుడు కూడా చంద్రబాబు తమ పార్టీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిని కొనుగోలు చేశాడని జూన్ నాలుగవ తేదీ నాడే కౌంటింగ్ జరగబోతుందని చెప్పారు. ఈసారి ఎన్ని సీట్లకు చంద్రబాబు పరిమితం కాబోతున్నాడో ఈ పాటికే అర్థమై ఉంటుందని అన్నారు. ఈ లెక్కన TDP కి నాలుగు స్థానాలే దక్కబోతున్నాయని, అందుకే చంద్రబాబు మీద జాలి వేస్తుందని చెప్పారు.